దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఈ లోకంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. పవిత్రత విషయంలో మనల్ని చెడగొట్టి మన యొక్క పరిశుద్ధతను అపవిత్రపరిచి ఇంకనూ పాపంలో నెట్టేటటువంటి సంఘటనలు మన జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. అందుకే ప్రభువారు మనకి జీవగ్రంథం ద్వారా అనేకమైన సూచనల్ని, అనేకమైన ఆజ్ఞల్ని మన కోసం అనుగ్రహించారు. వాటిని మనం పాటించినట్లయితే, వాటిని మనం అవలంబించినట్లయితే మనం ఉన్నతమైన స్థానాలకి చేరుకుంటాం. చాలామందికి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. నేను ఎంతో పరిశుద్ధంగా ఉందామని అనుకుంటూ ఉంటాను, కానీ రకరకాలైనటువంటి చెడు తలంపులు, చెడు ఆలోచనలు నన్ను చెరిపివేస్తూ ఉంటాయి. వాటి నుంచి నేను ఎలా బయటపడాలి, వాటి నుంచి నేను తప్పించుకొని ఎలా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ప్రియ సహోదరులారా, దేవుడు మీతో చెప్తున్న మాట, దేవుని యొక్క వాక్యము మీ యొక్క హృదయంలో ఉంటే మీరు ఎటువంటి పాపం చేయలేరు. ఈరోజు మనకి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం కూడా అదే. మనం పాపం చేయకుండా దేవుని వాక్యమనే ఆత్మఖడ్గాన్ని ధరించుకున్నట్లయితే మనం పాపం చేయలేం, పరిశుద్ధంగా ఉండగలం. మనం పాపం చేయకుండా పరిశుద్ధంగా ఉన్నప్పుడు దేవుని యొక్క దృష్టి మన మీద ఉంటుంది. మనం ఎన్ని కార్యములు చేసినా, ఎటువంటి కార్యం మొదలుపెట్టినా ప్రభువారు మనకు తోడుగా ఉంటారు. ఆయన అనుగ్రహించే ఉచితమైన మేలులు మనం పొందుకునేవారుగా ఉంటాం. యవ్వనస్తులు దేని చేత తమ ప్రవర్తనను శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని మనకి చక్కటి వాక్యం ద్వారా వివరించారు. ప్రియ సహోదరులారా, యవ్వనస్తులైన మీరు మీ యొక్క పవిత్రత విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన యొక్క పవిత్రత అనేది మనల్ని నడిపిస్తుంది, సన్మార్గంలో నడిపిస్తుంది, పరిశుద్ధత వైపు నడిపిస్తుంది. చివరికి జీవ మార్గంలో నడిపించేది కూడా మన యొక్క సత్ప్రవర్తన మాత్రమే. కాబట్టి దుష్టుడు నిన్ను చెరపాలని చూసినప్పుడు నీకు ఏదైతే బలహీనతగా ఉంటుందో, నీవు ఏ బలహీనతల చేత అయితే బాధపడుతూ ఉంటావో వాటి మీదే దృష్టించి నీ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి నీవు దేవుని మీద ఆధారపడి దేవుని గురించి తెలుసుకుని ఆయన్ని ఆజ్ఞల ప్రకారం నీవు నడుచుకున్నట్లయితే తప్పకుండా నిన్ను రక్షించి ఆయన పవిత్రమైన నీడలో నిన్ను భద్రపరిచి నిన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన రక్షించడం జరుగుతుంది. ప్రియ సహోదరులారా, మీరు ఎటువంటి విషయంలో అయినా సరే, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్ను కాపాడగలిగిన దేవుడు కునుకడు, నిద్రపోడు కాబట్టి. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన మీద నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచినట్లయితే మీ జీవితంలో జరగని కార్యములు అంటూ ఏవీ ఉండవు. తప్పకుండా మీ యొక్క జీవితంలో గొప్ప అద్భుతమైన ఆశ్చర్య కార్యములు ప్రభువారు జరిపిస్తారు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఈరోజు నుంచి ఆయన మీద ఆధారపడడం మొదలుపెట్టండి. ప్రభువారు మీకు తోడుగా ఉండి ఆయన అనుగ్రహించే ప్రతి ఆశీర్వాదంలో మిమ్మల్ని పాలుభాగస్తులు చేస్తాడు. అటువంటి మహాకృపని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పాపములను బట్టి, మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని క్షమించండి. మీ కృప, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మాకు మాకు అందరికి ప్రసాదించండి. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వాడు ఆయన మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని కాపాడి, రక్షించి ఈ రకంగా మమ్మల్ని రక్షించుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమైన ఆయన. మీరు మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి, ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మీ పవిత్రమైన వాక్యం ద్వారా మేము ఎలా పవిత్రంగా ఉండాలి అనే విషయాన్ని మేము నేర్చుకున్నాం ప్రభా. మా యొక్క మీ యొక్క వాక్యాన్ని మేము ఆత్మ ఖడ్గంగా ధరించుకుంటే ఎటువంటి అపవిత్రమైనటువంటి పరిస్థితి నుంచి అయినా మేము విడిపించబడి విడుదల పొందుకుని మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ ప మీరు మా కోసం సిద్ధపాటు చేసినటువంటి పరలోక రాజ్యంలో మేము ప్రవేశించగలమని నమ్మి విశ్వసిస్తున్నాం పర్వ. మీ దయతో, మీ జ్ఞానంతో నన్ను మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకునండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యల్ని కూడా మీరే పరిష్కరించండి. వారికి ఉన్న బలహీనతలు మీరే విడుదల అనుగ్రహించండి. మీ కృప, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మీ బిడ్డలకు ప్రసాదించండి. మీ బిడ్డల జీవితాల్లో గొప్ప ఆశ్చర్యకార్యాలు జరిగించమని, మీ మెండైన ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించి దీవెనలతో నింపమని, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే మహా గొప్ప దేవుడు నైనా మీ అందు విశ్వాసం ఉంచి మేము ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.